Priya Vantalu స్వాగతం. ఇవాళ మనం bendakaya vepudu ఎలా తయారు చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: బెండకాయలు 250 గ్రాములు, పుట్నాల పప్పు 1 కప్పు, వెల్లుల్లి 10 రెమ్మలు, మిరపపొడి 1 స్పూన్, ఉప్పు సరిపడినంత, నూనె 6 స్పూన్లు, పసుపు పావు టీ స్పూన్, ఆవాలు అర స్పూన్, జీలకర్ర అర స్పూన్, ఉద్దిపప్పు 1 స్పూన్, ఎండుమిర్చి 1 లేదా 2, కరివేపాకు 2 రెమ్మలు. ఇప్పుడు తయారు చేయ పద్ధతి చూద్దాం. ముందుగా బెండకాయలను ఒక బౌల్లోకి తీసుకుని శుభ్రం చేయడానికి సరిపడినన్ని నీళ్లు పోసి బాగా కడగాలి. ఇలా శుభ్రం చేసుకున్న బెండకాయలని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చివర్లు మొదర్లు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఫ్రై చేసుకోవడానికి ప్యాన్ పెట్టాక ఇందులో 4 లేదా 6 స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కాక అర స్పూను ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఉద్దిపప్పు, 3 వెల్లుల్లి రెమ్మలు, 2 ఎండుమిర్చి, కరివేపాకు రెమ్మలు వేసి దోరగా వేయించాలి. ఇలా కొంచెం వేగాక కట్ చేసి పక్కన ఉంచుకున్న బెండకాయ ముక్కలని ఇందులో వెయ్యాలి.
ఇందులో కొంచెం పసుపు, సరిపడినంత ఉప్పు వేసి కాసేపు ఇలా కలుపుకొని మూత పెట్టాలి. లో ఫ్లేమ్లో 20 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి మాడిపోకుండా ఇలా గరిటెతో కలబెడుతూ ఉండాలి. ఇది ఉడికే సమయంలో మనం బెండకాయ వేపుల్లోకి వేసుకునే పౌడర్ ఎలా తయారు చేయాలో చూద్దాం. పుట్నాల పప్పు 1 కప్పు, వెల్లుల్లి 7 రెమ్మలు, మిరప్పొడి 1 స్పూన్, తగినంత ఉప్పు వేసుకుని పొడి చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం గరుకుగా ఉండాలి. ఈ విధంగా మనం పౌడర్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు బెండకాయ వేగిన తర్వాత ఈ మిశ్రమానికి మనం తగినంత పౌడర్ని యాడ్ చేయాలి. ఇది బాగా మిక్స్ అయ్యేంత వరకు కలిపాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మనం బెండకాయ వేపుడిని తయారు చేసుకోవచ్చు. ఏమైనా సందేహాలు, సలహాలు తెలియచేయాలనుకుంటే మాకు మెయిల్ చేయగలరు.